మహబూబాబాద్ జిల్లాలో యూరియా పంపిణీ సజావుగా సాగుతుందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ నిర్మల తెలిపారు. యూరియా సరఫరాపై మీడియాకు వివరాలు వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా 74 ఎరువుల పంపిణీ కేంద్రాలను ఏర్పాటు చేసి యూరియాను రైతులకు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. నేటి వరకు 4,20,000 ఎకరాలలో వరి, మొక్కజొన్న, పత్తి పంటలను రైతులు సాగు చేస్తున్నారని వెల్లడించారు. ఇప్పటి వరకు జిల్లాలో 27,050 మెట్రిక్ టన్నుల యూరియాను రైతులకు అందించామన్నారు. ఎరువుల కేంద్రాల వద్ద రైతులకు పట్టా పాస్బుక్ జిరాక్స్ ద్వారా కూపన్లు ఇచ్చి నేరుగా రైతులకు యూరియా బస్తాలను పంపిణీ చేస్తున్నామని వివరించారు.
మనకి యూరియాలో కూడా మనకి చాలా వరకు చాలా మంచి స్టాక్స్ వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా ప్రాబ్లం లేదు. రైతు సోదరులు ఏంటంటే ముందుగా లేదు అనే ఉద్దేశంలో ఉన్నారు, కానీ ప్రాబ్లం ఏ లేదు. మనకి వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి తెప్పించడం వలన ట్రాన్స్పోర్ట్ లేట్ అవ్వటం వల్ల మాత్రమే ప్రాబ్లము. ఇప్పటికి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి ఇప్పుడు రెగ్యులర్గా మనకి నిల్వలు యూరియా రావడం జరుగుతుందండి. 4,20,000 ఎకరాల్లో మనకి సాగు జరుగుతుంది. ఇప్పటి వరకు మిరప మినహా అన్ని పంటలు కూడా సాగు చేయడం జరిగింది. దాదాపు 3,70,000 ఎకరాల్లో ఇప్పటి వరకు సాగు జరుగుతుంది. వాటిలో ప్రధానంగా వరి పంట ఎక్కువగా ఉందండి. మనకి 2 లక్షల.